మన దివంగత నేత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు నిన్ననే 26/12/2024 రోజు రాత్రి 9 గంటలకు మరణించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సంజీవ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరికీ మరొకసారి వారికి హాజరైనందుకు వారందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరి మన్మోహన్ సింగ్ గారు మొట్టమొదటగా లెక్చరర్గా పనిచేసి, తర్వాత ప్రొఫెసర్గా పనిచేసి, మన ఆర్థిక మంత్రిగా మన్మోహన్ సింగ్, మన పివి నరసింహారావు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆర్థిక మంత్రిగా పనిచేసి దేశంలో ఆర్థిక సంస్కరణలు ఎన్నో తీసుకురావడం జరిగింది. తర్వాత 2004 నుంచి 2014 వరకు రెండు పర్యాయాలు భారత ప్రధానిగా ఎన్నో కార్యక్రమాలు చేపట్టి, ముఖ్యంగా వారు ఈ ఉపాధి హామీ పథకము, ఈరోజు లేబర్కు పని దొరుకుతా ఉందంటే వారు ప్రవేశపెట్టిన ఉపాధి హామీ పథకం. అదేవిధంగా సమాచార చట్టము, ప్రతి చట్టంలో కూడా ప్రభుత్వం ఏది ఉన్నా కూడా ప్రతి పౌరునికి తెలియాలనే ఉద్దేశంతో సమాచార చట్టం చేయడం జరిగింది. అదేవిధంగా మన మెదక్ జిల్లాకు కూడా వారు ప్రధానమంత్రి హోదాలో వచ్చి ఎంతోమంది నిరుపేదలకు పట్టా భూములు, పాస్బుక్లు ఇవ్వడం కూడా జరిగింది. గత ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు వారు చేసిన సేవలు కాంగ్రెస్ పార్టీకి ఎనలేనివి. మరి వారు తీరని లోటు కాంగ్రెస్ పార్టీకి, మరి దేశానికి కూడా ఎంతో తీరని లోటు. మరి ఈ కార్యక్రమానికి వచ్చేసిన అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ వారికి సంతాపం తెలియజేస్తాం.
मनमोहन सिंह अमर है, अमर है मनमोहन सिंह।
अमर रहे।
जोहार मनमोहन सिंह, जोहार मनमोहन सिंह।
సార్, ఇక్కడ చూడండి.
పిడికిలు, పిడికిలు లేపండి అందరూ. జోహార్ మన్మోహన్ సింగ్, జోహార్ మన్మోహన్ సింగ్। अमर है, अमर है, अमर है, अमर है।
ఫోన్ పట్టాలి కదా.
మరి
సపోర్ట్ అయితే.
సార్.